Thank <laughs> you.

ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని అమ్ముకోవడానికి నిరసనగా జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలతో ఒక ప్రజా ఉద్యమాన్ని తీసుకురావాలన్న ఆలోచనతో ఆయన మా అందరికి కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గానికి అరవై వేల మందితో మనం సంతకాలు చేయించి వీటన్నిటిని కూడా గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది అయితే నెల్లూరు నగర నియోజకవర్గానికి అరవై వేల సంతకాలు టార్గెట్గా మనం పెట్టుకున్నప్పటికీ సుమారుగా నా అభిప్రాయం ప్రకారం అయితే లక్ష సంతకాలకు పైగా కూడా ఈ ప్రజా ఉద్యమంలో అందరూ కూడా పాల్గొనేదానికి అవకాశంగా కనపడతా ఉంది ప్రతి డివిజన్లో కూడా వేలాదిగా ఒక్కొక్క డివిజన్ సుమారుగా రెండు వేల మంది దాకా మనం సంతకాలు పెట్టాల్సి ఉంటే సుమారుగా ఒక్కొక్కరు ఈరోజు మూడు నుంచి నాలుగు వేల మంది వరకు కూడా ఈరోజు సంతకాలు పూర్తి చేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం మొదటి నుంచి కూడా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పిలిపించినా కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో చాలా చక్కగా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం కానీ వాటన్నిటిని కూడా దిగ్విజయంగా చేయడం కూడా మనం గమనిస్తూ వస్తూ ఉన్నాం ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతిపక్షం ఉన్నప్పటికి కూడా ఏ ఒక్క కార్యకర్త నాయకుడు కూడా లెక్క చేయట్లా అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం కూడా జరుగుతూ ఉంది అందులో భాగంగా సీనియర్ కార్పొరేటర్గా జిల్లా ఉపాధ్యక్షుడిగా వేలూరు మహేష్ గారు ఎప్పుడు కూడా ఈ జిల్లా ప్రధాన కార్యదర్శి సీనియర్ కార్పొరేటర్గా వేలూరు మహేష్ గారు ఎప్పుడూ కూడా యాక్టివ్గా అన్ని కార్యక్రమాల్లో కూడా విజయవంతం కావడానికి తన వంతుగా పార్టిసిపేట్ చేయడం కూడా జరుగుతుంది మరి అందులో భాగంగా ఈరోజు ఈ నలభై ఆరో డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఈ రచ్చబండ ద్వారా అందరి దగ్గర కూడా సంతకాలు చేయించుకోవడం కానీ ప్రతి షాపుకి కానీ ప్రతి ఇంటికి కూడా తిరిగి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో ఈరోజు వేదర్ మహేష్ గారు ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించడం దీనికి సంబంధించి పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మరలా రావాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు పేదవాళ్ళ దగ్గర నుంచి ఉన్నత వర్గాల దగ్గర నుంచి అలానే ఉ ఉపాధ్యాయ అందరూ కూడా ఈరోజు మరలా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే అందరికీ కూడా న్యాయం జరుగుతుంది అనే అభిప్రాయం ఈ రోజు ఉన్నారు కాబట్టి ఈ రోజు పార్టీ కార్యకర్తల నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నాను ఈ రోజు మనం కష్టాల్లోనే ఉన్నాం మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు కానీ ఇంకొంత కాలం కనుక మనం ఓర్చుకోగలిగితే తప్పకుండా ప్రజలందరికీ కూడా మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం కార్యకర్తలు నాయకుల కష్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అందరినీ మనం దగ్గరకు తీసుకోవడం జరుగుతుంది నాయకులు కార్యకర్తల కష్టానికి వాళ్ళ గౌరవం ఇవ్వడం కూడా జరుగుతుందని మరి అందరికీ కూడా అదే చెప్తా ఉన్నాం ఇంత కష్టపడతా ఉన్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న మీ అందరికీ కూడా జ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు ఎలా మంచి జరుగుతుందో పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా మంచి జరుగుతుందని ఈ రూపంగా నేను అందరికీ కూడా తెలియజేస్తూ